ఈ దినపు ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, అలాగే వందనములు కూడా తెలియచేస్తూ ఉన్నాను. జీవం కలిగిన యెహోవా నామం పెరట మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తూ నమ్ముతూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరి కొరకు ప్రతిరోజు ప్రతిదినము 11 గంటల సమయంలో ఖచ్చితంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. విశ్వసించండి, నమ్మండి, దేవుడి కార్యాలు కనులారా మీరు చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కీర్తనకారుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఒక మంచి మాట మీ ముందుంచాలనుకుంటున్నాను. కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము మరి అలాగే 4-5 వాక్కులు చూసుకుందాం. యెహోవా నీ మార్గములను నాకు తెలియచేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము, నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశమును చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాను. స్తోత్రం, హల్లెలూయా. యెహోవా నీ మార్గములు నాకు తెలియచేయము. దేవుడి యొక్క మార్గములు మనకు తెలియచేస్తున్నప్పుడు నిర్లక్ష్య వైఖరితో ఉండకూడదు. ఇంకొక మాట చెప్పాలి అనంటే దేవుడి యొక్క మార్గములు ఇరుకైన మార్గం. ఇరుకైన మార్గంలో దేవుడు విశాలత అనుగ్రహిస్తూ ఉంటాడు. దారి ఎంత దూరమైనా, మార్గం ఎంత కష్టమైనా ఆ మార్గాలు తెలుసుకుంట కొరకు ప్రయత్నం చేయాలని కూడా మీకు తెలియచేస్తూ ఉన్నా. జీవం కలిగిన దేవుడు ఒక మాట బయలుదేరిందంటే నోట అది ఖచ్చితంగా నెరవేర్చబడుతూ ఉంటుంది. కాబట్టి తప్పక ఆయన మార్గములను తేటగా తెలియచేసుకున్నటకు ప్రయత్నం చేయాలి. నీ త్రోవలను నాకు తేటపరచుము. తేటగా ఆయన త్రోవలను మనకు చూపిస్తూ ఉంటాడు. ఆయన మాట మనకు ధైర్యమునిస్తుంది. ఆయన యొక్క పలుకులు మనల ముందుకు నడిపిస్తూ ఉంటాయి. దేవుడి యొక్క మాటకు ప్రతి ఒక్కరము కూడా బద్ధులమై ఉండాలి. ఆయన త్రోవలు నాకు, నీకు, మనకి అందరికీ కూడా చాలా చక్కగా తేటగా క్లియర్గా కనపరచగలిగిన సర్వేశ్వరుడు, సర్వశక్తిమంతుడు, జగత్రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు. అందుకే నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయము. సత్య మార్గంలో నడవాలని నీకు ఆశ ఉంటే దేవుడు ఉపదేశిస్తూ ఉంటాడు. దేవుడు ఒక చక్కటి బోధకుడు వలె నీకు బోధ చేస్తూ ఉంటాడు. చక్కటి మాటలు కూడా దేవుడే నీకు తెలియచేస్తూ ఉంటాడు. సత్యం ఏంటో తెలుసుకోవాలి. సత్యం అంటే దేవుడి యొక్క వాక్యం. వాక్యమును ఎరిగిన ప్రతి బిడ్డను దేవాతి దేవుడైన యేసు క్రీస్తు ప్రభు సత్య మార్గములో నడవ చేయుటకు దేవుడు కృప చూపుతూ ఉంటాడు. చక్కటి ఉపదేశములను కూడా నీకు తెలియచేస్తూ ఉంటాడు. అంతేకాదు, నీవే నా రక్షణకర్తవైన దేవుడు, దినమెల్లా నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను. నన్ను రక్షించిన దేవుడో నీవే, నన్ను విమోచించిన దేవుడో నీవే, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడో నీవే, నా కొరకు త్యాగమైపోయిన దేవుడో నీవే. కాబట్టి దేవా, దినమెల్లా నీ కొరకు నేను కృతజ్ఞతాస్తుతులు కనిపెట్టుచున్నానయ్యా. నీ యొక్క స్వరము, నీ మాట, నీ యొక్క ప్రభా దర్శనమును చూచుకొనుట కొరకు దినము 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 కూడా కనిపెట్టుకుంటున్న ప్రతి ఉదయమున నీ యొక్క నామాన్ని బట్టి, కృపను బట్టి, దయను బట్టి కనిపెట్టుకునే భాగ్యము, ధన్యత, కృప అభాగ్యులమైన మా అందరికీ కూడా మీరు అనుగ్రహిస్తున్న విధమును బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. కీర్తనకారు మనతో మాట్లాడుతున్నాడు కదా, దినమెల్లా కూడా నీ యొక్క కృప కొరకు నేను కనిపెట్టుకొనుచున్నానయ్యా, నీ యొక్క కృప నాకు కావాలి ప్రభా, నీ కొరకు నేను కనిపెట్టుకుంటున్నానయ్యా, నీవు లేకపోతే, నీవు కృప లేకపోతే ప్రభా నేను బ్రతకలేను, జీవించలేనని కీర్తనకారుడు దావీదు గారు మనతో మాట్లాడుతున్నటువంటి ఆ మాటను బట్టి మనం ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగాలి. కృప కలిగిన దేవుడు ఆయన కృప ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంచాలనే ఆయన ఉద్దేశం. ఆయన కృప నుండి వీడిపోకు, ఆయన కృప నిన్ను బ్రతికిస్తుంది, ఆయన కృప నిన్ను బలపరుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. కృప కలిగిన యేసుక్రీస్తు ప్రభు పాద పద్మముల చెంత ప్రతి ఒక్కరు కూడా ప్రణమిల్లాలని ప్రభు పేరట కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను. మంచిదండి, ఒక పల్లవి పాట పాడుతూ ఆ తదుపరి ఆ ప్రార్థనలు ఏకీవించే వారు ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మాభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మాభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా, ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా. నిరంతరం ప్రార్థింప కృపనీయుమా, నిరంతరం ప్రార్థింప కృపనీయుమా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. స్తోత్రం. ప్రార్థనలోకి విద్దాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన కాలాలు సమయాలు సమస్తమును కూడా నీ స్వాధీనములు ఉంచుకున్న దేవాతి దేవుడు అయినందుకు ప్రభా హృదయపూర్వకమైన కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నా. అయ్యా, ఇంతవరకు ప్రభ చక్కటి వాక్కును తండ్రి మా నోట మీరు ఉంచిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. వింటున్న ప్రతి బిడ్డకు కూడా ఈ వాక్కు ధైర్యపరిచి బలపరచబడినట్లు నువ్వు సహాయం చేయమని అడుగుచున్నా. అయ్యా, నిరంతరము ప్రార్థించే అనుభవంలోనికి ప్రతి బిడ్డను మీరు అనుగ్రహించమని అడుగుచూ ప్రార్థిస్తున్నా. పరిశుద్ధాత్మదేవ, ప్రార్థన శక్తి ప్రతి ఒక్క బిడ్డ పొందుకొని ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా, నీ ఉపదేశముల కొరకు ప్రభా వేగిరపడేవారిగా ప్రభా, నీ కొరకు కనిపెట్టుకునేవారిగా, నిరంతరము ప్రభా నీలో నిలిచేవారిగా ప్రతి బిడ్డను మీరుంచి సహాయములో చేయమని అడుగుచూ ప్రార్థిస్తున్నా. అయ్యా, 5, 4, 5 వాక్కులో తండ్రి మీరు మాట్లాడిన ఈ మాటలను ప్రభా మరచిపోకుండా జ్ఞాపకం ఉంచుకొని నెమర వేసుకొని ప్రభా దినదినము ప్రతిదినము నిరంతరము కూడా ప్రభా నీ వాక్యం అందు ప్రభ నిలిచి ఉండే బిడ్డలుగా ఉండునట్లు మీరుండి సహాయంలో చేయమని అడుగుచూ ప్రార్థిస్తున్నాను ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ప్రార్థన రిక్వెస్ట్ పెట్టి ఉన్నారో ప్రభా ప్రతి ఒక్కరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రార్థించగలిగిన శక్తిని మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నా. ఏ బిడ్డ ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ బిడ్డ ఏ ప్రాబ్లం ఉన్నారో, ఏ బిడ్డ ఏ సమస్యలు ఉన్నారో నువ్వు ఎరిగిన దేవుడో, చూస్తున్న దేవుడో కాబట్టి ప్రభా నీ నామం పేరట ప్రార్థనలు చేయుచున్నప్పుడు ప్రభా నీ కృపలో నువ్వు జ్ఞాపకం చేసుకొని బలపరిచి భద్రపరిచి సహాయములు చేయమని అడుగుచున్నా. సర్వశక్తిమంతుడో ఎల్షద్దాయి అయిన దేవుడో, యెహోవా దేవుడో, యెహోవా నామం పేరట ప్రార్థనలు చేయుచున్నప్పుడు ప్రభా ఈ ప్రార్థనలో ప్రాకారం వలె ఉండునట్లు ప్రభా మా ప్రతి ప్రార్థన ప్రభా నీ యొక్క సన్నిధికి చేరునట్లు నీ కృప చూపమని అడుగుచున్నా. ఏ బిడ్డ కొరకైతే మేము ప్రార్థిస్తున్నామో ప్రభా ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నా. ఏ బిడ్డ అయితే ప్రభా లైవ్లో ప్రార్థించమని కోరుతూ ఉన్నారో ప్రభా వారిని బట్టి నీ సముఖంలో ప్రార్థన చేయుచుండగా ప్రభా మీరే జ్ఞాపకం చేసుకో దర్శించే వారికి కావాల్సినటువంటి ప్రభా ఈవుల చేత మీరు నింపి సహాయములు చేయమని అడుగుచు. ఈ ఉదయకాలం వేళ దీవెనలతో కూడా మీరు మమ్మల్ని అందరినీ కూడా నింపమని నన్ను నేను తగ్గించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామములో ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్తోత్ర.